మ- రమేష్ గారు, ఏంటి ఇక్కడ సిటీ స్కానింగ్ ఉంది?
రాబోయే రోజుల్లో సిటీ స్కాన్ కూడా మనం ఇక్కడ అవైలబుల్ గా ఉంచుతున్నాం అండి. అది ఇంకా still duty, I mean customs లో ఉంది. Once it is there, I will inform you by that.
అంటే మా hanumanjunction ప్రజల్ని మీరు విజయవాడ, ఏలూరు వెళ్ళనీయకుండా ఇక్కడే అన్ని చేయించారు చూస్తున్నారు.
మనం మనం ఫెసిలిటీస్ అన్ని ఇవ్వాలండి. మనం పేషెంట్స్ కి ఫెసిలిటీస్ అన్ని ఇవ్వాలి. అదే మా మెయిన్ కాన్సెప్ట్. పదండి, ఫార్మ్ ల్యాబ్ వెళ్దాం.
ఇదేనా సార్ ల్యాబ్?
ఇది కంప్లీట్ ల్యాబ్ సెటప్ అండి. ఇక్కడ దీంట్లో మీకు విజయవాడలో చేసే టెస్టులు కూడా ఇక్కడే అయిపోతాయి మనకి. ఇదే మ్యాగ్లియం ఫోర్ థౌసండ్ అని చెప్పేసి దీని దీంట్లో మీకు ఆల్మోస్ట్ ఒక రెండు వందల టెస్టులు ఒకేసారి జరుగుతాయండి.
Okay sir.
మీకు ఇంకా డే- ఇంకా బ్రీఫ్ గా చెప్పాలంటే కృష్ణ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి. అండ్ ఊహ అని చెప్పేసి మా ల్యాబ్ ఇన్ఛార్జ్ గా తను ఉంది, తను she will explain అండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇక్కడ ఎలాంటి ల్యాబ్ టెస్ట్ టెస్ట్ చేస్తారు?
అది వచ్చేసరికి మనకి మ్యాగ్లిమి ఫోర్ థౌజండ్ అండి, ఫుల్లీ హార్మోన్ అనలైజర్. అండ్ దాంట్లో at a time one forty four samples for twenty five parameters వరకు చేసుకోవచ్చు ఎట్ ఏ టైమ్. ఇది వచ్చేసరికి మనకి ఫుల్లీ ఆటోమేటిక్ బయోకెమికల్ అనలైజర్ అండి. దీంట్లో కూడా at a time forty samples for hundred test వరకు చేసుకోవచ్చు అండి. మనకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ తెలుస్తుంది. బ్లడ్ టెస్ట్ ఏదైనా కానీ మనం అవుట్ ఆఫ్ పంపించుకోకుండా మనకి hanumanjunction లో మొత్తానికి ఇక్కడ చేసుకోవచ్చు.
నాకు చిన్న చిన్న డౌట్లు ఉన్నాయి, చెప్తారా?
ఓకే.
మెడికల్ ల్యాబ్ టెస్ట్ టెక్నీషియన్ కాబట్టి చెప్తారు. ఇదేంటి madam lab lab systems?
ఇది Fully analyser sir. ఇది వచ్చేసరికి దాని name nano two hundred sir.
Okay
దాని నేమ్ వచ్చేసరికి ఇది ఫ్రమ్ ట్రివిట్రాన్ సార్. మనకి ఇది మొత్తం ఇట్లా ఉంటుంది సార్. మనకి మిషన్ ఫుల్ గా forty samples at a time మనం రన్ చేసుకోవచ్చు సార్.
okay okay madam. Next ఇదేంటి అనలైజర్ లాగా ఉంది?
ఇది సెమీ అనలైజర్ సార్. సేమ్ అంటే మనం టెస్ట్ ఈ దీంట్లో వచ్చేసరికి forty samples at a time చేసుకోవచ్చు సార్. ఇది సింగిల్ శాంపిల్స్ ఏమన్నా ఉన్నా అట్లాంటివి చిన్న చిన్నవి చేసుకోవడానికి ఇది మనకి యూజ్ అవుతుంది సార్. ఇది cell counter sir. Cell counter వచ్చేసరికి మనకి బ్లడ్ పర్సంటేజ్ ఇట్లాంటివి చ- చేసుకోవడానికి మనకి ఇది యూజ్ అవుతుంది.
ఆ, అదేంటిది మేడం?
ఇది ఎలక్ట్రోలైట్ మిషన్ సార్. కిడ్నీకి సంబంధించింది అది ఎలక్ట్రోలైట్స్.
ఏంటి కిడ్నీకి సంబంధించింది ఉందా hanumanjunction లో?
Yes sir.
ఇటు
ఎలక్ట్రోలైట్స్ చేసుకోవడానికి ఇది మనకి యూజ్ అవుతుంది సార్. కిడ్నీకి సంబంధించింది ఒకటే కాదు సార్, హార్ట్ కి సంబంధించినవి హార్మోన్స్, ఆల్మోస్ట్ హార్మోన్స్, విటమిన్స్ అన్ని చేసుకోవచ్చు మన దగ్గర. అది దాంట్లో
అంటే కార్డియాలజీ, న్యూరాలజీ ప్రతి ఒక్కటి ఇక్కడ ఉందా?
టెస్ట్ వైజ్ అయితే చేసుకోవచ్చు సార్.
ఓకే.
మొత్తం ఉన్నాయి సార్ మన దగ్గర.